అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, జాతీయ ఉపాధ్యక్షులు, అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడిని మరియు ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంక్షేమ సంఘం ముఖ్య సలహాదారుగా విధులు నిర్వర్తిస్తున్నాను. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో విజయ దుందుంబి మోగిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా శాసనసభకి, పార్లమెంటుకి ఎన్నిక అవుతున్నటువంటి గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. గౌరవ గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారాన్ని అఖండ మెజార్టీతోటి రావడం జరిగింది. రాష్ట్రంలో ప్రజలు సంపూర్ణమైన మద్దతు ఇచ్చారు. ముఖ్యమంత్రిగా నాలుగోసారి, ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మా అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ తరఫున. ఈ ఎన్నికలు రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ఈ ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం అవినీతికి పాల్పడింది. ఐదేళ్ల పాలనలో ప్రజావేదిక కూల్చివేతతోటి విధ్వంసాన్ని సృష్టించి అక్కడే అతని పతనం స్టార్ట్ అయింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా అమరావతిని సర్వనాశనం చేసి రాజధాని రైతులు, మహిళలను కూడా చూడకుండా కాళ్లతో తొక్కించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కింది. వాళ్ళ ఉసురు ఊరికనే పోలేదు. ఈ రోజున ఆ భగవంతుడు జగన్మోహన్ రెడ్డిని కూకటి వేళ్లతోటి రాష్ట్రంలో పెకిలించి వేయటం జరిగింది. ఆయన నియం నియం ఆయన నియంత పోకడ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లేకుండా ఓన్లీ సంక్షేమ పథకాలని ప్రజల్ని మభ్యపెట్టే ధోరణిని ఏ ప్రజలు, ఏ వర్గాలు కూడా హర్షించలేదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మా స్థానిక సంస్థల నిధులను పూర్తిగా మళ్లించి వేసి రాష్ట్రంలో ఉన్న పదమూడు వేల మూడు వందల నలభై నాలుగు గ్రామ పంచాయతీలు, పదమూడు జిల్లా పరిషత్తులు, అరవై ఆరు వందల అరవై మండల పరిషత్తుల్ని సర్వనాశనం చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కిందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అన్ని విధాల రాష్ట్రంలో అతపాతాళానికి తీసుకెళ్లి రాష్ట్రాన్ని ఎందుకు పనికిరాని రాష్ట్రంగా మిగిల్చిన మూడు రాజధానుల పేరుతోటి మూడు మొక్కలాట ఆడి ఏ ఉపాధి ఉద్యోగాలు యువతకు లేకుండా చేసి రాష్ట్రాన్ని నాశనం చేసిన వైకాపా ప్రభుత్వానికి తగిన గుణపాఠం జరిగిందని వాళ్ళ ప్రజలంతా అనుకుంటున్నారు. ఈ విజయం ప్రజల విజయం. ఇది ఈ విజయానికి ముందు రథసారథిగా ఉన్నటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి మరియు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారికి హృదయపూర్వక ముందస్తుగా వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.